విశాఖలోని ఆ నాలుగు నియోజకవర్గాల్లో ఒకటైన దక్షిణ నియోజకవర్గంలోని కొందరు వైసీపీ నాయకులు, కార్యకర్తల మనోభావాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. అందరిది ఒకదారి అయితే వీళ్ళది మరో దారి. పార్టీ ప్రయోజనాల కంటే సొంత ప్రయోజనాలపైనే ఎక్కువ మక్కువ కనపరుస్తున్నారన్న ప్రచారం అయితే ఉంది. అందుకే వైసీపీ నాటి నుంచి నేటి వరకు ఎదుగు పొదుగు లేకుండా గూడ్స్ ట్రైన్ మాదిరిగా నడుస్తున్నట్టుగా భావించాలి. అయితే ఈ విషయం నాయకులకు తెలిసినా కూడా తెలియనట్టు ఎవరి పనుల్లో వారు నిమగ్నమవుతూ సంపాదనపై ప్రత్యేక దృష్టి సారించడం సర్వసాధారణ విషయంగా మారింది. పార్టీ అధిష్టానం ఇచ్చే పదవులు కావాలి, ఆ పదవుల్లో ఎంజాయ్ చేయాలి, కానీ పార్టీ కోసం కష్టపడరు అన్న వాదనలైతే ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి జరిగే పార్టీ కార్యక్రమాల్లో మొక్కుబడిగా పాల్గొనడం, కాసేపు హడావుడి చేయడం తప్ప నిజంగా పార్టీ కోసం కష్టపడరు అన్న ప్రచారం అయితే ఇప్పటికి కూడా సాగుతుంది. పాత చింతకాయ పచ్చడి మాదిరిగానే దశాబ్ద కాలం నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నాయకులు, కార్యకర్తల వల్ల పార్టీకి ఏమైనా ప్రయోజనం చేకూరిందా అంటే లేదనే చెప్పాలి. ఇతర పార్టీల నుంచి వారు చక్రాలు తిప్పుతూ జెండాను ఎగరేస్తుంటే వైసీపీ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుండడంలో ఎలాంటి సందేహం లేదంటూ పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. పార్టీ ఇలా అవడానికి ప్రధాన కారణం ఇన్ఛార్జీలుగా వచ్చిన నేతలు నియోజకవర్గాలను చిన్నచూపు చూడడం, వర్గ విభేదాలను సృష్టించడం, కార్యకర్తలను తమ వ్యక్తిగత ప్రయోజనాలకు వాడుకోవడం, అందిన కాడికి దోచేసుకోమని పరోక్షంగా సంకేతాలు ఇవ్వడం వెరసి పార్టీ ప్రతిష్ట దెబ్బతిందని భావించక తప్పదు. ఈ క్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాకు ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన కన్నబాబు నియోజకవర్గాల్లోని నాయకులను సమన్వయం పరిచి ప్రక్షాళన దిశగా అడుగులు వేయకపోతే భవిష్యత్తులో పార్టీ పేరు చెప్పుకునే పరిస్థితి ఉండదు. పార్టీ ఎందుకు బలోపేతం కావడం లేదు? అసలు ఏమి జరుగుతుంది? నాయకులు, కార్యకర్తల పనితీరు ఆశించినంతగా ఉందా? లేదా పని చేస్తున్నట్టు నటిస్తున్నారా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు జవాబులు వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. చివరగా పార్టీకి ఉపయోగపడని వారిని తొలగించి కొత్త వారికి అవకాశం ఇస్తే భవిష్యత్తులో పార్టీ మరింత బలంగా తయారయ్యే అవకాశం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.